జయ శ్రీమన్నారాయణ. ఈరోజు రెండు వందల డెబ్భై నాలుగవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంశే షట్త్రింశోధ్యాయః ద్వివిదస్య సంహారః. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరుడు పలికిరి, మైత్రేయై తద్బలం తస్య బలస్య బలశాలినః కృతం యదన్యత్తాయేనాభూత్ తదపి శ్రూయతాం త్వయా. మైత్రేయ, బలము కలిగిన బలరాముని బలమిది. అతను చేసిన మరి ఒక దానిని కూడా నీవు వినుము. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. మైత్రేయేతి ఏతద్బలం యమునాకర్షణాది రూపం అన్యద్వి విదవధాది. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. మైత్రేయ అని ఇది అతని బలము యమునాకర్షణాధికము, అన్యతనగా ద్వివిధవధాధికము. నరకస్యాసురేంద్రస్య దేవపక్ష విరోధినః సఖా భవన్ మహావీర్యో ద్వివిదో వానరర్షభః. దేవపక్ష విరోధి అయిన నరకాసురునికి మహాబలము కల ద్వివిధుడను వానరశ్రేష్ఠుడు మిత్రునిగా ఉండెను. వైరానుబంధం బలవాన్ సచకారసురాన్ ప్రతి నరకం హతవాన్ కృష్ణో దేవరాజేన చోదితః. ఇంద్రునిచే ప్రేరేపించబడిన కృష్ణ భగవానుడు నరకాసురుని వధించెను. దానితో ఆ ద్వివిదుడు బలవంతుడు దేవతలతో వైరానుబంధమును చేసెను. కరిష్యే సర్వదేవానాం తస్మాదే తత్ప్రక్రియాం ప్రతిక్రియాం యజ్ఞ విధ్వంసనం కుర్వన్ మర్త్యలోకక్షయం తదా. అందువలన సకల దేవతలకు ప్రతీకారమును చేసెదను. అన్ని యజ్ఞములను విధ్వంసము చేయుచు మానవులకు క్షయమును చేయుచుండెను. తతో విధ్వంసయామాస యజ్ఞాన జ్ఞానమోహితః బిభేద సాధు మర్యాదాం క్షయం చక్రే చ దేహినాం. అజ్ఞానమోహితుడై యజ్ఞములను విధ్వంసము చేసెను. సాధు మర్యాదను భంగము చేసి దేహదారులను క్షయము చేసెను. దదాహ సమనాన్ దేశాన్ పురగ్రామాంతరాణి చ క్వచిచ్చ పర్వతాక్షేపైః గ్రామాదీన్ సమచూర్ణయత్. వనములతో కూడిన ప్రదేశములను దహించెను. పురములను గ్రామ విశేషములను కూడా దహించెను. కొన్ని చోట్ల పర్వతములను విసురుచు గ్రామాదులను చూర్ణము చేసెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. దదాహేతి గ్రామాంతరాణి గ్రామ విశేషాన్. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదము. దదాహేతి గ్రామాంతరాణి అనగా గ్రామ విశేషములను. శైలానుత్పాట్య తోయేషు ముమోచాంబునిధౌ తదా పునశ్చార్ణవ మధ్యస్థః శోభయామాస సాగరం. పర్వతములను పెకిలించి జలములందు సముద్రములందు విడుచుచుండెను. మళ్ళీ సముద్రము మధ్యలో నుండి సాగరమును క్షోభింపచేసెను. తేన విక్షోభితశ్చాబ్ధిః ఉద్వేలో ద్విజజాయతే ప్లావయం స్థిరజాన్ గ్రామాన్ పురాదీనతివేగవాన్. ద్వివిదుడు క్షోభింపచేసినందున సముద్రము చెలియలి కట్టను దాటి వచ్చుచుండును. సముద్ర తీరముననున్న గ్రామములను పురాదులను అతివేగము కలవాడై సముద్రుడు ముంచుచుండెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యాతేనేతి ఉద్వేలో వేలామతిక్రాంతః జాయతే. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. తేనానే ఉద్వేల వేలను హద్దును దాటుచుండెను. కామరూపీ మహారూపం కృత్వా సస్యాన్యశేషతః లుటన్ భ్రమణ సమ్మర్దైః సంచూర్ణయతి వానరః. తలచిన రూపమును ధరించువాడు మహారూపమును దాల్చి సకల సస్యములను భ్రమణ సమ్మర్ధములచే చూర్ణము చేయుచుండెను. తేన విప్రకృతం సర్వం జగదేతదుర్ జగదేతద్ధురాత్మనా నిస్వాధ్యాయ వషట్కారం మైత్రేయాసీత్ సుదుఃఖితం. ఆ దురాత్ముని చేత సకల జగత్తు వినాశనము చేయబడినది. స్వాధ్యాయ వషట్కారములు లేనిదే బాగా దుఃఖించెను. విష్ణు చిత్తే వ్యాఖ్యాతేనేతి విప్రకృతం వినాశితం. విష్ణు చిత్తే వ్యాఖ్యకు అనువాదము. తేనాని విప్రకృతం నశింపచేయబడినది. ఏకదా రైవతోద్యానే పపోపానం హలాయుధః రేవతీ చ మహాభాగా తథైవాన్యావరస్త్రియః. ఒకానొకప్పుడు రైవతో రైవతోద్యానవనమున బలరాముడు మదిరాపానము చేసెను. రేవతీదేవి ఇతర వరస్త్రీలు కూడా పానము చేసిరి. ఉద్గీయమానో విలసత్లలనామౌళి మధ్యగః రేమే యదుకుల శ్రేష్ఠ కుబేర ఇవ నందనే. శోభించు శ్రేష్ఠురాలైన స్త్రీల మధ్యనున్నవాడు పెద్దగా గానము చేయబడుచు నందనమున కుబేరుని వలె రమించును. విష్ణు చిత్తీయ వ్యాఖ్య ఉద్గీయమాన ఇతి లలనామౌళయ విలాసిని శ్రేష్టాః శోకద్రుమో వా మౌళి కిరీటే చూడాయామశోకే కేశ సంహితా వితి నిఘంటః తదా లలనోపలక్షిత అశోకవనాంతస్థః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదము. ఉద్గీయమానః అని లలన మౌలయ అనగా విలాసిని శ్రేష్ఠుడు. అశోక వృక్షము కాని మౌళి శబ్దమునకు కిరీటము చూడ అశోక వృక్షము కేశముల సమూహమని నిఘంటువు. అప్పుడు లలనలచే కూడియున్న అశోక మధ్యమున నున్నవాడు. సశేషము. జై శ్రీమన్నారాయణ.